హాయ్ అండి, welcome to my channel అండి. ఇది శ్రీ ఉమామహేశ్వర స్వామి యాగంటి క్షేత్రం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా, పూర్వం కర్నూలు జిల్లా అని కూడా అనేవారు, బనగానపల్లి మండలంలో ఉన్న ప్రసిద్ధ శైవ క్షేత్రం. ఇది ప్రకృతి సౌందర్యం మధ్య ఎర్రటి కొండలు, గుహలతో నిండిన పుణ్యక్షేత్రం. బనగానపల్లెకు సుమారు 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రానికి నిన్న వచ్చామండి. ఈ ఆలయం చరిత్ర ఏంటంటే, ఆలయం 5-6 శతాబ్దాల నాటిది. పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర సామ్రాజ్య పాలకులు, సంగమ వంశం హరిహర బుక్కరాయలు దీన్ని అభివృద్ధి చేశారు. 15వ శతాబ్దంలో విజయనగర రాజులు పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టారు. ప్రధాన దేవతలు ఎవరంటే శివపార్వతులు ఏకశిలలో, ఒకే శిలలో ఉంటారు. అర్ధనారీశ్వర రూపంలో ఉంటారనమాట. ఉమామహేశ్వర స్వామిగా వెలిసారు ఇక్కడ. ఇది స్వయంభువు అండి, స్వయంగా పుట్టింది. క్షేత్ర పాలకుడేమో వీరభద్రస్వామి. అగస్త్య మహర్షి కథ అనమాట. అగస్త్యుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలనుకున్నాడు. విగ్రహం చెక్కగా కాలి బొటన వేలు గోరు విరిగిందంటండి. శివుడు కలలో కనిపించి ఈ ప్రాంతం తనకు కైలాసం లాంటిది అని పార్వతీదేవితో నేను ఇక్కడ వెలుస్తానని ఉమామహేశ్వరుడు చెప్పగా, విరిగిన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఇప్పటికే వెంకటేశ్వర స్వామి గృహంలో కూడా ఉంది. ఇక్కడ నందీశ్వరుడు ఉంటాడు, పెరుగుతానే ఉంటాడు. యాగంటి బసవన్న అంటారు. ఆలయం ముందు ఉన్న నందీశ్వరుడు రోజు రోజుకు పెరుగుతూనే ఉంటాడు. ప్రతి 20 సంవత్సరాలకు ఒక్క అంగుళం పెరుగుతాడని పురావస్తు శాఖ ధృవీకరించిందంటండి. పెరుగుదల వల్ల ముఖమండపం, స్తంభాలు తొలగించారు. ఆయన పెరుగుతున్నాడు కదా, అందుకని స్తంభాలు అవి, ముఖమండపం అవి తొలగించారనమాట. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతంలో లేచి రంకి వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంటుంది. ఇక్కడ అసలు కాకులు అనేవి ఉండవండి, ఒక్క కాకి కూడా ఉండదు. అగస్త్యుడు తపస్సు చేస్తుంటే కాకులు కాకాసురుడు ఆటం కలిగించాడంట. ఆయన అగస్త్యుడి శాపం వల్ల ఇక్కడ ఒక్క కాకి కూడా కనిపించదంట. కాకి శని వాహనం కాబట్టి శని దోషాలు తొలగుతాయని ఇక్కడ నమ్మకం. ఇక్కడ పుష్కరిణి ఉంటుందండి, చాలా బాగుంటుంది. నంది నోటి నుంచి కొండ గర్భంలోంచి నీరు వచ్చి పుష్కరిణి నిండుతుందనమాట. ఏడాది పొడవునా నీరు ఒకే స్థాయిలో ఉంటుంది. ఇందులో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకోవడం ముఖ్యం.
అగస్త్య గుహ 120 మెట్లు ఎక్కాలి. పార్వతీదేవి గుడి ఉంది. వెంకటేశ్వర స్వామి గుహ అన్నాను కదండి, ఆ గుహలో వెంకటేశ్వర స్వామి వేలు విరిగిన విగ్రహం కూడా ఈ గుహలోనే ఉంది వెంకటేశ్వర స్వామిది. వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ అని కూడా అంటారు. కాలజ్ఞానం రాసిన చోటు ఈ గుహలోనే అని అంటారనమాట చాలామంది అంటారు. ఉదయం ఈ ఆలయం సమయం వేళలు ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుందంటండి. మళ్ళీ మధ్యాహ్నం 3 కాడ నుంచి 8 గంటల వరకు ఆలయం తలుపులు తీసే ఉంటాయి. ఎప్పుడైనా మనం దర్శనం చేసుకోవచ్చు. మహాశివరాత్రి మాత్రం ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తారు. అలాగే కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో కూడా చాలా బాగా నిర్వర్తిస్తారు. లక్ష దీపోత్సవం కూడా చేస్తారు, రథోత్సవం కూడా చేస్తారు కార్తీక మాసంలో. ఈ క్షేత్రం శాంతి ఆధ్యాత్మికతకు ప్రతీక అని చెప్తారు. ఇక్కడికి వెళ్తే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి, మనసంతా హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు సౌందర్యంతో నిండి ఉంటుంది. ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.